వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. నిజంగా వెంకటేశ్వర స్వామి వారిని మించినటువంటి స్వామి లేరు అని అనటంలో అర్థమేమిటట అంటే, వేదంలో అంటారు అనోరణీయాన్ మహతో మహీయాన్ అంటే అణువు కంటే చిన్నవాడు అని, మహత్తు కంటే మహత్తైనటువంటి వాడని అర్థం. అయితే పరమాత్మ అణువు కంటే అణువు చాలా చిన్నగా ఉంటాడా అని అర్థం కాదు అక్కడ. అంటే సూక్ష్మంలో సూక్ష్మమని, మహత్వంలో మహత్వం అనేటువంటి శబ్దాన్ని మనం గ్రహించేందుకే గాని అంతర్బహిష్యతత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, అంతటా ఉన్నటువంటి వాడు ఆయన. అటువంటి స్వామివారి యొక్క మహాద్వారంలో మనం నిలబడి ఉన్నాం. ఆ స్వామివారి యొక్క వైభవం ఎంత అంటే మనం చెప్పలేం. అయితే మహాద్వారం అనేటువంటి శబ్దాన్ని ఒక్క ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ద్వారాన్నే మహాద్వారం అంటారు. మహా న్యాసమని ఒక న్యాసం ఉంది, దానికి కూడా ఒకే మహచ్చబ్దాన్ని ప్రయోగించారు.
మహాభాష్యం.
భాష్యాలలో అనేక భాష్యాలు ఉన్నప్పటికీ కూడా మహాభాష్యం అనేటువంటిది ఒక్క మహా ఒక వ్యాకరణ శాస్త్రానికే మహాభాష్యం అని పేరు. అట్లనే ఇక్కడ కూడా ఈ ద్వారానికి కూడా మహాద్వారం అని పేరు. అట్లా ఈ మహాద్వారం నుంచి ప్రవేశించడానికి స్వామివారి యొక్క దర్శనం చేయాలండి అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచే అక్కడి నుంచి మనం ప్రవేశించాలి. కానీ ఇవాళ మనం స్వామివారిని ఈ మహాద్వారం నుంచి ప్రవేశించి స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకునేటువంటి భాగ్యాన్ని మనకు ఆ స్వామి మనకు అందించారు. సాధారణంగా మహాద్వారం నుంచి దర్శించుకోవడం అనేది చాలా కష్టం, అంటే అంత సులభం కాదు. ఇవాళ ఒక న్యాయమూర్తి యొక్క విధానం చేత మనం ఇక్కడికి రావడం అనేది జరిగింది. స్వామి యొక్క అనుగ్రహం. ఎందువల్ల అంటే న్యాయో నేతా సమీరణ అని స్వామికి పేరు. అంటే ఆయనే నేత, ఆయనే న్యాయస్వరూపుడట. అటువంటి స్వామివారి యొక్క దివ్య సన్నిధానంలో ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ వైకుంఠమైనటువంటి స్వామి యొక్క సన్నిధిలో మనం ఇక్కడ రావటం జన్మల సుకృతం ఉండాలి. ఆ స్వామి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి దేశం సస్యశ్యామలంగా సుభిక్షంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి స్వామి యొక్క కటాక్షం కలగాలని చెప్పి ప్రార్థిస్తూ జై శ్రీరామ్. Sanskrit brothers from Tirupati.